India versus ఇంగ్లాండ్తో జరుగుతున్న మొదటి టెస్టులో టీమిండియా భారీ ఆధిక్యం దిశగా వెళ్తుంది. ఇంగ్లాండ్ బ్యాటర్స్ రన్స్ చేయడానికి కష్టపడ్డ పిచ్పై ఇండియా బ్యాటర్స్ అలవోకగా బాదేస్తున్నారు. డే వన్లో టీమిండియా నూట తొమ్మిదికి ఒక వికెట్తో ముగించగా, డే టూలో ఏకంగా నాలుగు వందల ఇరవై ఒక రన్స్ ఏడు వికెట్లు కోల్పోయిందంటే ఏ విధంగా బ్యాటింగ్ చేశారో అర్థం చేసుకో. ఇంగ్లాండ్పై టీమిండియా నూట డెబ్బై ఐదు భారీ ఆధిక్యాన్ని ఉంచింది. డే టూలో టీమిండియా నాలుగు పరుగులే చేసి యశస్వి జైస్వాల్ వికెట్ను కోల్పోయింది. ఎనభై రన్స్ చేశాడు అతడు. మరి కొద్దిసేపటికే శుభ్మన్ గిల్ అవుట్ అయ్యాడు. కేఎల్ రాహుల్ ఇండియాకు మంచి ఆరంభాన్ని ఇచ్చాడు. నిదానంగా ఆడుతూ అనవసర బాల్స్ను బౌండరీలకు తరలిస్తూ స్కోరు బోర్డును ముందుకు పంపాడు. అతనికి తోడు శ్రేయస్ అయ్యర్ క్లాసికల్ ఇన్నింగ్స్ ఆడారు. వీరిద్దరూ నాలుగో వికెట్కు అరవై నాలుగు పార్ట్నర్షిప్ నెలకొల్పారు. అనవసర షాట్కు ప్రయత్నించిన అయ్యర్ ముప్పై ఐదు రన్స్ వద్ద అవుట్ అయ్యాడు. రాహుల్ జోడీగా రవీంద్ర జడేజా అద్భుతంగా ఆడాడు. రాహుల్ దూకుడు పెంచి హాఫ్ సెంచరీ సాధించి పూర్తి చేసుకున్నాడు. అతను ఎనభై ఆరు పరుగుల వద్ద అవుట్ అయ్యాడు. తెలుగు కుర్రాడైన శ్రీకర్ తన కెరీర్లో మరో అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. అతడు జడేజాతో కలిసి అరవై ఎనిమిది రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. భరత్ అవుట్ అవగానే రన్అట్ రూపంలో అశ్విన్ అవుట్ అయ్యాడు. వీరిద్దరు అవుట్ అయినాక వచ్చిన అక్షర్ పటేల్ ఎక్కడా వికెట్ అందనివ్వలేదు. అతడు నిదానంగా ఆడుతూ స్కోరు బోర్డును పరుగులు పెట్టించారు. జడేజా వీళ్ళిద్దరూ కలిసి మరో వికెట్ పడకుండా ఇన్నింగ్స్ను పూర్తి చేశాడు. వీళ్ళిద్దరు పార్ట్నర్షిప్ అరవై రన్స్గా ఉంది. ఇండియా టీం డే టూ పూర్తయ్యేసరికి నాలుగు వందల ఇరవై ఒక్క రన్స్ చేసి ఏడు వికెట్లు కోల్పోయింది. ఇంగ్లాండ్పై నూట డెబ్బై ఐదు పరుగుల భారీ ఆధిక్యాన్ని ఉంచింది. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.